వచ్చారండి? ఏమండి, ఎక్కడి నుండి వచ్చారు? హలో చెప్పండి. దేవుళ్ళ నుండి వచ్చారు. ఆమేన్. మరలా మీరు ఎక్కడికి పోవాలండి? దేవుళ్ళకే పోవాలా. మళ్ళీ అక్కడిక్కడ ఇంకొక మార్గం లేదు. ఇంకొక మార్గం ఉండకూడదనే ప్రయాస ఆయాస అంతా కూడా. ఆమేన్. సాతాను ఇంకొక మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. అయితే ఆ మార్గాన్ని మనం పోకుండా క్రీస్తు మార్గంలో యేసు ప్రభు అంటాడు, మీరు మార్గం తప్పిపోవద్దని, కుడికి కానీ ఎడమ కానీ తప్పిపోవద్దని, మీరు ముక్కుసూటిగా వెళ్ళండి. ఆయనే మన ముందు మార్గమైనాడు. ఆమేన్. యేసు ప్రభు ఏమైనాడండి? మనకు మార్గమైనాడు. ఈ మార్గం ఎక్కడ ఆపదు, మిమ్మల్ని పరలోక రాజ్యం చేరుస్తుంది. ఆమేన్. ఒకసారి ఆ మార్గంలో నిలబడితే చాలు. ఆ మార్గంలో ఏముందో తెలుసా అంటే సత్యం ఉంది. ఏముంది? సత్యం. యేసు నమ్మిన వాడు ఎప్పటికైనా సత్యంగా, నీతిగా, యథార్థంగా బతుకుతాడు. సత్యము కలిగి జీవితం జీవిస్తాడు. ఆ సత్యం అతను ఏం చేస్తాడంటే సర్వసత్యంలోకి నడిపించబడుతుంది. ఈ యేసు మార్గంలో జీవం ఉంది. నిన్ను మరణము ఏలుబడి చేయకుండా, వ్యాధులు ఏలుబడి చేయకుండా ఆయన జీవము నీలేకి వస్తుంది. ఆమేన్. ఆయన జీవము నీలేకి వస్తుంది. ఆయన ప్రభావము నీలేకి వస్తుంది. నువ్వు మార్గము త్రొట్టిల్లకుండా ఆయన వాక్యము నీకు ఎలా ఉంటుందంటే వెలుగుగా వస్తుంది. నీ పాదము త్రొట్టిల్లకుండా నీ పాదానికి ఏముంది? వాక్యము దీపము ఉంది. ఆమేన్. అందుకే ఈ మాటలు దేవుడు మనకి ఇచ్చాడు కదండి. ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఈరోజు మీరు నమ్మండి, క్రీస్తు మీకోసము ఈ భూమి మీద జన్మించాడు. ఆమేన్. హల్లెలూయా. యేసు ప్రభు అంటే తెలియక ఒకవేళ వచ్చి ఇక్కడ కూర్చున్నావేమో, ఆయన అంటున్నాడు, నేను నీకోసమే వచ్చిన్నాను, నీ పాపం నుండి విడిపించనీకి వచ్చాను, నీ రోగం నుండి విడిపించనీకి వచ్చాను, నీ బాధ నుండి విడిపించనీకి వచ్చాను, ఇదిగో నీకోసమే పరమును విడిచి ఈ భూమి మీదకి వచ్చినానని క్రీస్తు ప్రభు చెప్తా ఉన్నాడు.